Hi friend, welcome back to Employees News Today channel. పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర చరిత్రలో తొలిసారి పెన్షనర్లకు ఇక నుండి ఇవి ఉచితమని అయితే చెప్తున్నారు. అయితే ఇవి అందరికీ కాదు, హెల్త్ పెన్షన్స్ తీసుకునే వాళ్ళందరికీ కూడా ఇవైతే కనుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. దీనిపై త్వరలోనే క్యాబినెట్ సమావేశంలో కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. హెల్త్ పెన్షనర్స్ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఆ ప్రస్తుతం ఆలోచనలో ఉంది. ఎవరైతే హెల్త్ పెన్షన్స్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. వివరాలు చూస్తే, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పింఛన్లు అందుకునే వారు ఎవరైనా ఉంటారో వారందరూ కూడా వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఉచితంగా బస్ పాసులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తోంది. ముఖ్యంగా చూస్తే గుండె జబ్బులు, కిడ్నీ, తలసేమియా, పక్షవాతం, లెపర్సీ, అలాగే లివర్ సమస్యలు, సివియర్ హీమోఫీలియా తదితర సమస్యలు ఉన్న వారందరికీ ఇంచుమించుగా ఇలాంటి సమస్యలున్న 51,000 మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తుంది. వైద్య చికిత్సల కోసం ఆసుపత్రికి వెళ్ళి వచ్చేందుకు వారికి అదనపు వ్యయ ప్రయాసాలు అయితే తప్పటం లేదు. రాష్ట్రంలో చూస్తే సుమారు 35,000 మంది వరకు ఉన్న మూత్రపిండ వ్యాధిగ్రస్తులు అయితే కనుక నెలకు 1 నుంచి 2 సార్లు అయినా హాస్పిటల్కి అయితే వెళ్లాల్సి వస్తుంది. వీరిలో పెన్షన్ సదుపాయం కొద్ది మందికి అందుతోంది. మరోవైపు చూస్తే ఆసుపత్రికి వెళ్లేందుకు దూరాన్ని బట్టి వారు 200 నుంచి 600 వరకు కూడా ఖర్చులు అయితే భరించాల్సి వస్తుంది. వీరిలో కొందరు 108 అంబులెన్స్ సేవలను అయితే పొందుతున్నారు. అయితే 108 అంబులెన్స్లు అయితే రోగిని ఆసుపత్రి చేర్చడం వరకే అంబులెన్స్ సేవలు అందిస్తాయి. తిరుగు ప్రయాణంలో వ్యయ ప్రయాసాలు తప్పడం లేదు. అందుకే ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇటువంటి వారందరికీ కూడా బస్ పాసులు అయితే కనుక ఇవ్వాలని ప్రభుత్వం అయితే ప్రస్తుతం ఆలోచనలో ఉంది. దీనికి సంబంధించి త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.